అందరికీ నమస్తే. ఎదురుగా కనపడే సాఫ్ట్వేర్ ఆఫీసు. మనం ఆ కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు మాత్రం వీడియోలు తీసి పెట్టినాం. అక్కడ ఏరియా ఐకే సెంటరు. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే మనం దుర్గం చెరువు పోయే రోడ్డు ఇది. మీ స్ట్రైట్గా వెళ్తే దుర్గం చెరువు పోయే రోడ్డు, లెఫ్ట్ తీసుకుంటే అక్కడ నుంచి ముందు కనపడుతుంది కేఫ్ నీలోఫరు. అక్కడ ఛాయ్ రెండు వందల రూపాయలు ఒక ఛాయ్. ఇంతకుముందు ఏడు ఈ ప్రాంతంలో వీడియోలు చాలా వరకు షార్ట్లు అయితే పెట్టినాం మనం. ఇలా ఫుల్ వీడియో రన్నింగ్లో వీడియో అయితే పెట్టలేదు. అందుకని కొంచెం వెరైటీగా ఉంటుంది కదా అని చెప్పి నేను ఈ వీడియో అయితే తీసి పెడుతున్నా. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్లు కూడా చూస్తారు కదా అని చెప్పి. చాలా వరకు ఈ ఏరియా చాలామంది లైక్ చేస్తున్నారు. హైటెక్ సిటీ సాఫ్ట్వేర్ ఆఫీసులు ఉన్నాయి కాబట్టి చాలా వరకు అన్నీ అద్దాలు మెడలే ఉన్నాయి కాబట్టి చాలామంది ఇష్టపడుతున్నారు. ఈ ప్రాంతంలో మొత్తం సాఫ్ట్వేర్ ఆఫీసులే కాబట్టి చాలా వరకు అద్దాల అద్దాలతో వేసినవి ఉన్నాయి. మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని అలా రైట్ తీసుకున్నాం. ఈ ముందు ఎదురుగా కనపడే అయితే గవర్నమెంట్ ఆఫీస్కి సంబంధించింది. అటు రైట్ సైడ్లో కనపడుతుంది అయితే my home పూజ. ఇంతకుముందు రేటు కూడా చెప్పిన దాన్ని షార్ట్లో పెట్టినాం మనం, ఎనిమిది కోట్లు ఏమోనని. అది ఆన్లైన్లో ఉన్న రేటే చెప్పినాం మనం, అది ఆ రేటు ఉండదు కూడా. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటున్నాం చూడండి. ఈ రోడ్డు ఇది స్ట్రైట్గా వెళ్తే దుర్గం చెరువు తీగల బ్రిడ్జికి వెళ్ళే రోడ్డు ఇది. చాలామంది తెలిసే ఉంటుంది, తెలిసిన వాళ్ళు మాత్రం కామెంట్ చేయబాకండి, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో అయితే తీస్తున్నా. చూడండి, ఇవన్నీ సాఫ్ట్వేర్ ఆఫీసులే ఈ ప్రాంతంలో మొత్తం. ఇదే రూట్లో మనం ఇంతకుముందు వీడియో మూడు నెలల కింద వీడియో తీసినప్పుడు ఆ ఎదురుగా కనపడుతున్న సాఫ్ట్వేర్ ఆఫీస్ అయితే అప్పుడు కూడా రెడీ అవ్వలేదు. ఆ వీడియో కూడా పెట్టినాం మనం. ఒక మూడు నెలల నాలుగు నెలల ప్రాంతంలోనే ఏరియాలో రెండు పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ ఆఫీసులు అయితే ఓపెన్ అయినాయి. ఈ రోడ్డు ఎదురుగా కనపడేవి. మీకు క్లారిటీ కావాలంటే ఆ వీడియో కూడా లింక్ పెడతా. ఇది రెడీ రెడీ అయ్యేటప్పుడు, గ్లాసులు ఫిట్టింగ్ అయ్యేటప్పుడు అలా వీడియోలు అయితే తీసి పెట్టినాం మనం మూడు నెలల కింద. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకున్నా నేను. ఈ రోడ్డు లెఫ్ట్ స్ట్రైట్గా పోతే స్ట్రైట్గా పోతే లెఫ్ట్ తీసుకుంటే మళ్ళా గచ్చిబౌలి పోయే ఫ్లైఓవరు. ఈ రోడ్లో కూడా మొత్తం సాఫ్ట్వేర్ ఆఫీసులే ఆ ఎదురుగా కనపడి my home my home పూజ కదా ఇది. My home AHC ఏదో ఉంది సార్, నాకు సంథింగ్ గుర్తు రావట్లేదు నాకు పేరు. ఇది ఇక్కడ స్ట్రైట్గా ఈ రోడ్లో ఇవి ఈ మొత్తం సాఫ్ట్వేర్ ఆఫీసులు అనమాట. ఇక్కడ చూడవచ్చు మీరు. ఇక్కడ కూడా వీడియో తీసి పెట్టినాం మనం, చాలా తీసిన ఈడ మూడు నాలుగు వీడియోలు పెట్టినాం. ఈ ఏరియాకి మా ఊరోళ్ళని ఎక్కడ తీసుకొచ్చి చూపిస్తే చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు అయ్యి అని కూడా కామెంట్ చేసి నేను. చాలామంది మంచి పని చేస్తున్నాం అని చెప్పి కూడా అన్నారు. ఇది ఈ వీడియో అయితే ఇక్కడికి చాలా వరకు ఈ ప్రాంతం చూపించిన కానీ ఇంకా వేరే ప్రాంతం కోకాపేట, నానకరామ కూడా ఇలాంటి ఏరియాలు కూడా చాలా చూపించిన మీకు. గండిపేట, ఇంకా మణికొండ ఒకటి, ఆ ఏరియా ఒకటి పెండింగ్ ఉంది, అటు పోలేదు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.